నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు సౌదీ మధ్య రైల్వే ప్రాజెక్టుకు కువైట్ మరియు సౌదీ ప్రభుత్వాలు ఆమోదం తెలిపాయి. ఇందులో భాగంగా మనం చూసుకుంటే సౌదీ మరియు కువైట్ మధ్య, కువైట్ మరియు సౌదీ మధ్య రవాణా సౌకర్యాలు మెరుగుపడనున్నాయి. అలాగే ఈ యొక్క రైల్వే ప్రాజెక్టును రెండు దేశాలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ముఖ్యంగా ఏంటంటే కువైట్లోని పలు ప్రాంతాలను కలుపుతూ సౌదీలోకి ఈ యొక్క రైల్వే మార్గం వెళ్లనుంది. అలాగే కువైట్ దేశం అలాగే సౌదీ దేశంలోని ప్రయాణికులను మరియు అలాగే సరుకులను రవాణా చేస్తూ ఉన్నాయని చెప్పి, దీనికి సంబంధించి కువైట్ ప్రజాపనుల మంత్రిత్వ శాఖ మరియు మున్సిపల్ వ్యవహారాల సహాయ మంత్రి డాక్టర్ నూరా ఆల్ మిషాన్ గారు రైల్వే లింకేజ్ ప్రాజెక్టు యొక్క తదుపరి దశ గురించి చర్చించడానికి సౌదీ అరేబియాను సందర్శించనున్నారు. ఈ ప్రాజెక్టు యొక్క ఆర్థిక, సాంకేతిక మరియు సామాజిక సాధ్యాసాధ్యాలను అధ్యయనం యొక్క ఇటీవలి ఆమోదాన్ని అనుసరిస్తూ ఉన్నట్లు ఆమె వెల్లడించింది. అలాగే ప్రాజెక్టు విభిన్న మార్గాలను కలిగి ఉంటుందని చెప్పి, ఒకటి ప్రయాణికులకు రవాణాకు మరియు మరొక మార్గం వస్తువుల కోసం ఏర్పాటు చేయబడుతుందని చెప్పి, ప్రాజెక్టు యొక్క అమలు 2026లో ప్రారంభమవుతూ ఉంది. అలాగే ఈ యొక్క ప్రాజెక్టు 4 సంవత్సరాలలో పూర్తి కానుందని చెప్పి ఆమె వెల్లడించింది. ప్రయాణికులు వెళ్లేందుకు ఒక రైల్వే ట్రాకు, అలాగే రవాణా సరుకులు ఏవైతే ఉన్నాయో సరుకులను రవాణా చేయడానికి మరొక రైల్వే ట్రాక్ ను నిర్మించనున్నామని చెప్పి 2026లో పనులు ప్రారంభమయ్యి 2030కి ఈ యొక్క రైల్వే ప్రాజెక్టుకు సంబంధించిన పనులు పూర్తి కానున్నాయని చెప్పి మంత్రి గారు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.